శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనమని. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు ధనుర్మాసం 10వ రోజు అండి, బుధవారం 25వ తేదీ. క్రిస్మస్ సెలబ్రేషన్స్ కొద్దిమంది జరుపుకుంటారు కదా. ఈరోజు మా పిల్లలకి హాలిడే ఇచ్చారు. అయితే ఈరోజు నేను ఏమేం పనులు చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. శ్రీమాత్రే నమః. వాతావరణం బాగోలేని కారణంగా నేను చిన్న చిన్న ముగ్గులే పెట్టుకుంటున్నానండి. ఒక 4 రోజుల నుంచి గాలి కూడా ఎక్కువగానే వేస్తుంది. అయితే ఈరోజు 25వ తేదీ క్రిస్మస్ కాబట్టి సెలవు ఇచ్చారు కాబట్టి ఈరోజు మా పిల్లల చేత దేవుడికి పూజ చేయమని చెప్తున్నానండి. హాలిడేస్ ఎప్పుడు వచ్చినా పిల్లల చేత పూజ చేసే విధంగా చూసుకుంటాను. ఒకవేళ స్పెషల్గా ట్యూషన్స్ ఏమైనా ఉన్నట్లయితేనే మేము పెట్టుకుంటామండి, లేకపోతే పిల్లల చేత చేయిస్తాను. శ్రీమాత్రే నమః.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో అతిథి దేవో భవ. మంగళమాంగళ్యే సర్వ
శరణ్యే
శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే.
ఆదివారం హాలిడే రోజు రామయ్య దండం పెట్టుకున్నాడండి. రోజు బుధవారం కాబట్టి ప్రసీద పెట్టుకుంటుందన్నమాట. వాళ్ళన్నీ వీడియో తీస్తున్నాడండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మకం గజానన్వితం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
సరస్వతి
సరస్వతి నమస్తుభ్యం
వరదే
కామరూపిణి
విద్యారంభం సిద్ధి
సిద్ధి భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
మాతృదేవో భవ
పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ.
సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకీ దేవి
శరణ్యే త్రయంబకీ దేవి.
తర్వాత నారాయణి నమోస్తుతే.
నారాయణి నమోస్తుతే.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
చెప్పు.
ఓం గం గణపతయే నమః.
చెప్పాలి మంత్రం. ఓం గం గణపతయే నమః.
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 ఓకే. గోవిందా
గోవిందా.
అందుకో హారతి. గోవిందా
గోవిందా.
ఈరోజు మార్నింగ్ పసుపాయికి బొట్టు పెట్టడానికి ఇంటికి వచ్చారన్నమాట అండి. అయితే నేను పసుపాయి వేయడానికి వెళ్ళాలి. అయితే వర్షం వచ్చేస్తుంది అన్నట్టు ఉంటుంది కాబట్టి ముగ్గులు అయితే చాలా సింపుల్గా పెట్టేసుకున్నాను అన్నమాట. అయితే తులసమ్మ దగ్గర కూడా అలంకరణ చేసేసుకుని పూజ చేసుకున్న తర్వాత మేము ఈరోజు పసుపాయి వేయడానికి వెళ్తున్నామండి. మా వాళ్ళందరం కలిసి వెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరగానే ఉందండి పసుపాయి వేసే ఇల్లు కూడాని. 9:10 లోపే పసుపు వాయి వేయడానికి వెళ్ళామండి. వేసి వచ్చిన తర్వాత ఇంటికి దగ్గరే కాబట్టి తొందరగానే వచ్చేసాము. వచ్చిన వెంటనే మేడ ఎక్కి మొక్కలన్నింటికి నీళ్లు పోసుకున్నానండి. ఆ మొక్కలను చూడకపోతే నా మనసు అయితే ఒప్పదన్నమాట. రోజు ప్రొద్దుట సాయంత్రం 2 టైమ్స్ అన్న మొక్కల దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ పాటు స్పెండ్ చేస్తూ ఉంటానండి. అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మొక్కలకు నీళ్ళు వేసేసుకొని పువ్వులన్నింటినీ చూసి కిందకు వచ్చేసిన తర్వాత చకచకమని వంట అయితే చేసేసుకున్నానండి. చేసేసిన తర్వాత మా ఇంటికి గిఫ్ట్ వచ్చిందనమాట. ఈ గిఫ్ట్ ఏంటంటే పోయిన ఆదివారం మేము ఫస్ట్ నైట్ ఫంక్షన్కి వెళ్ళాము కదండి, వాళ్ళు ఇచ్చారన్నమాట. మాకు మామయ్య గారు అవుతారు. అయితే మేము దగ్గర వాళ్ళమే కాబట్టి మాకు గిఫ్ట్ తర్వాత పంపించారన్నమాట. మేమందరం ఒక 10-15 మంది కలిసి వెళ్ళామండి. మా అందరికీ కలిపి పంపించారన్నమాట. ఆ గిఫ్ట్ మీకు చూపించాలి అనిపించింది. నాకైతే గిఫ్ట్ చాలా బాగా నచ్చిందండి. గుమ్మడికాయ షేప్లో ఉన్నట్టుంది. ఇందులో దేవుడి కాడ సామాగ్రి ఒత్తులు వేసుకుందామా అని అనుకుంటున్నాను అన్నమాట మనసులోని. శ్రీమాత్రే నమః. అయితే ఈరోజు మా అక్కగారు అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ కుట్టాలండి. రేపు వచ్చేసి గురువారం మా పెద్దక్కారు తోటికోడలు కొడుకు పసుపు వాయన్నమాట, పిఠాపురం మా అక్క వాళ్ళు వెళ్దాం అనుకుంటున్నారు. అయితే ఫ్రాక్ కుట్టమని చెప్పిందన్నమాట అక్క. అయితే ఈ ఫ్రాక్ నేను పోయిన మే నెలలోనే కుట్టాలండి. మొన్నే అమ్మాయికి 10th పూర్తయిందన్నమాట అండి. ఇప్పుడు ఇంటర్ చదువుతుంది. ఆ అమ్మాయి మే నెలలో ఈ సారీ తెచ్చుకొని నన్ను కుట్టమని చెప్పిందనమాట. అయితే తను 10 రోజుల దాకా ఇక్కడ ఉంది, కానీ నేను కుట్టడం అవ్వలేదండి. అయితే ఇప్పుడు అవసరం అన్నారని ఇంకా కుడుతున్నాను అన్నమాట. అయితే ఫ్రంట్స్ కట్ వేసి లాంగ్ ఫ్రాక్ కుడుతున్నాను అన్నమాట అండి. ఈ క్లాత్ వచ్చేసి 6 మీటర్స్ ఉంది. అందులో ప్లెయిన్ వచ్చేసి మీటరు దాకా ఉందన్నమాట అండి. అయితే దీనికి పళ్ళు లేదండి, మొత్తం రన్నింగే సారీ వచ్చేసి. అయితే 4 మీటర్స్ కింద తీసేసుకున్నానండి. పార్ట్కి అయితే మిగతా ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, దాంతో నేను ఫ్రంట్స్ కట్ తయారు చేయాలనుకుంటున్నాను. అయితే 2 మీటర్ల లైనింగ్ అండి, మీటర్ లైనింగ్ అయితే పైకి తీసుకున్నాను అనమాట బాడీ తయారు చేయడానికి. అదే కట్ చేసిన తర్వాత ఫ్రంట్స్ కట్ కూడా తయారు చేసి దాన్ని తర్వాత క్లాత్తో అటాచ్ చేసేసుకొని కట్ చేసుకున్నాను అనమాట అండి. బోట్ నెక్ తర్వాత ఫ్రంట్స్ కట్ వచ్చేలాగా ఫ్రంట్, తర్వాత అంబ్రెల్లా కటింగ్ వచ్చే విధంగా నేను లాంగ్ ఫ్రాక్ కుడుతున్నాను అనమాట అండి. అందుకే 5 మీటర్స్ వచ్చేసి మొత్తం పట్టేసింది అన్నమాట. 4 మీటర్స్ వచ్చేసి కింద భాగానికి, పై భాగానికి వచ్చేసి 1 మీటరు దగ్గర దగ్గర. పూర్తిగా ఖర్చు అవ్వకపోవచ్చు, కానీ బాడీలో అన్నీ మార్చేసరికి ఇంచుమించుగా 5 మీటర్స్ దీనికే వాడేసాను అన్నమాట అండి. అంబ్రెల్లా కటింగ్కి మొత్తం 8 పొరలు వస్తాయన్నమాట అండి. 8 పొరలు వేసి కట్ చేశాను అనమాట. నేను ఎంచుకున్నటువంటి శారీ వచ్చేసి పళ్ళు లేని కారణంగా చాలా బాగా వేస్ట్ అవ్వకుండా సరిపోయిందన్నమాట అండి. కొంచెం వన్ సైడ్ అయితే చిన్న బార్డర్ ఉంది, ఆ బార్డర్ని కవర్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి కుట్టిన తర్వాత అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇందులో బ్లూ పింక్ కాంబినేషన్లో ఉందండి. నేను నా దగ్గర పట్టు ముక్క ఉన్నట్లయితే బ్లూని తీసుకొని దానికి బోట్ నెక్ పైపింగు, తర్వాత నడుం దగ్గర ఇప్పుడు బద్ది అంటే బెల్ట్ ఫ్యాషన్గా ఉంటుంది కాబట్టి ఆ బెల్ట్ వేసాను. వెనకాల తాళ్ళు, నడుం దగ్గర తాళ్ళు కూడా బ్లూ కలర్ ఇచ్చానండి. దాంట్లో అయితే కుచ్చులు తయారు చేసి పెట్టాను అనమాట ఫైనల్గా.
మనం ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక క్లాత్ని తీసుకుని మిషన్ పరిస్థితి ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలండి. 1, 2, 3 కుట్లు వేసుకొని బాగుందా లేదా స్టిచ్చింగ్ అనేది చూసుకోవాలి. అలాగే కత్తిరితో పదును ఎలా ఉంది అనేది కూడా చెక్ చేసుకుంటామన్నమాట. ఫైనల్గా నేను తయారు చేసినటువంటి prince cut long frock, umbrella frock ఈ రకంగా తయారైందండి. ఇంకా కుచ్చులు పెట్టలేదు. ఒకసారి వీడియో తీసేసిన తర్వాత ఇప్పుడు కుచ్చులు తయారు చేసుకుంటానన్నమాట. అయితే ఈ కలరు డ్రెస్ కలరు ఒక ముక్క, బ్లూ కలర్ ఒక ముక్క చొప్పున నేను కుచ్చులు తయారు చేసుకుంటున్నాను అనమాట అండి. 4 కుచ్చుల వరకు తయారు చేసుకున్నాను. 1 by 1 step by step పెట్టుకున్నాను అనమాట. ఈ కుట్టేసరికి చాలా టైం పట్టేసిందండి నాకు. ఎందుకంటే అప్పుడు అప్పుడు కుడుతున్నాను, రన్నింగ్లో అన్నీ కుట్టడం లేదండి. అందుకే కొంచెం నాకు టైం ఎక్కువ తీసేసుకుంటుంది నేను కుట్టే స్టిచ్చింగ్కి అయితేను. నా వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.